Praise the Lord. Hallelujah, hallelujah. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజుకి జై. आने वाला खुदा मसीह की జై. స్తోత్రం. రెండు చేతులెత్తి ప్రియులారా, మరి నూతన దినాన్ని ప్రసాదించిన యేసుబాబుకు నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం అందరూ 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 చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి జై జై. మన యేసు స్వామికి జై జై. స్తోత్రం, స్తోత్రం. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. సమాధి గెలిచెను జయ యేసు, సమాధి ఓడెను జయ యేసు, సమాధి గెలచిన జయ యేసు, సమాధి ఓడెను జయ యేసు, కయ్యము కలిగెను జయ యేసు, కయ్యము కలిగెను యేసు, శరణం నీవే జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. ఆమేన్. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఉదయకాల కృపతో దేవుడు బలపరిచి ఈ రోజంతా మనల్ని కాచి కాపాడి మనం చేయబోతున్న ప్రతి పనుల్లో నా ప్రభు దక్షిణ హస్తం మనకు తోడుగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణాలు చేస్తున్న ప్రియులందరికీ క్షేమకరమైన ప్రయాణం కలుగును గాక. నా ప్రభు తోడుగా ఉండునుగాక. వ్యాపారాలు చేయబోతున్న వారిని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించి అధిక లాభాలతో నా ప్రభు దీవించునుగాక, దీవించునుగాక, దీవించునుగాక. హల్లెలూయా. మరి వారిని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. మీరందరూ మరి పైవారిగా ఉందురుగాక, పైవారిగా ఉందురుగాక, ఇచ్చే స్థితిలో ఉందురుగాక, ఇచ్చే స్థితిలోనే ఉందురుగాక. అట్టి స్థితిలో దేవుడు మనం పెట్టినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా మరి ఇలాంటి నూతన వసంతాలను, నూతన సంవత్సరాలను నా ప్రభు అనేకముగా అనుగ్రహించి మరి ఈ పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని సమృద్ధిగా దీవించినట్లుగా, అలాగే ఈరోజు ముఖ్యంగా పిల్లలు కాలేజీకి వెళ్తున్న వారిని బట్టి, అలాగే కుటుంబాల్లో మరి ఏ కుటుంబాలైతే మరి సమాధానము మరి నెమ్మది లేకుండా మరి యాతన పడుతున్న కుటుంబాలు నా ప్రభు కట్టునట్లుగా, యేసు నామములో కట్టునట్లుగా మరి ఇలాంటి కార్యాలు చేయబోతున్న అద్భుత కరునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే గృహాలు లేక, సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి నా ప్రభు సొంత గృహాలను దయచేయనుగాక. విశాలమైన స్థలమందు, విశాలమైన స్థలంలో ఓ మంచి ఖరీదైన మంచి గృహాన్ని దేవుడు మీకు దయచేయునగాక. వాహనాలు కూడా మంచి వాహనాలు, ఖరీదైన వాహనాలను నా ప్రభు మీకు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. అలాంటి వారిని దేవుడు దీవించినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎలాంటి పేదరికం లేకుండా మరి ధనవంతులుగా, భాగ్యవంతులుగా నా ప్రభు మిమ్మల్ని అందరినీ మార్చునుగాక. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే మన దేశాన్ని, భారతదేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, మన ప్రజలను బట్టి, మన దేశాన్ని బట్టి నిండు హృదయంతో మరి యేసయ్య ఈ దేశాన్ని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ దేశంలో మన ప్రాంతంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, చారిటీస్ స్వచ్ఛంద సేవా సంస్థ, క్రైస్తవ స్వచ్ఛంద సేవా సంస్థలను బట్టి, సంఘాలను బట్టి, కాపరులను బట్టి, మరి అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలను బట్టి, స్కూళ్ళు, కాలేజీలను బట్టి నిండు హృదయంతో స్తోత్రాలు చెబుతూ మరి ఈ సంస్థలన్నిటిని ఆశీర్వదించి సంస్థలను మన భారతదేశానికి అనేక మేళ్ళు కలుగునట్లుగా ఈ సంస్థలను దేవుడు వాడుకున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను, సంఘాన్ని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి. అందరి వందనాలు. Praise the Lord. అందరూ బాగున్నారు కదండి? దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మరి ఈ అరుణోదయ స్తోత్ర ప్రార్థనలో ప్రభు మనకిచ్చిన ఈ daily bread అంతా ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. వాగ్దానాన్ని కూడా అనొచ్చు, వాక్యాన్ని కూడా అనొచ్చండి. చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 102వ కీర్తన, 102వ కీర్తన 17వ వచనం చదువుతానండి. 102వ కీర్తన 17వ చరణం చదువుతాను. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఆయన దిక్కులేని వారిని ఈ లోకం ఏమంటుందండి? ఏమంటుందండి? దరిద్రులు వీరు, వీరికి ఎవ్వరు లేరు, ఎవరు దిక్కులేని వారు, వీరు దిక్కులేని వారు అని అంటారు కదా ఈ లోకం. మరి అలాంటి వారికి నా ప్రభు అండగా, కొండగా, బండగా ఉంటాడు. అందుకే ప్రభు అంటాడు, నేను మిమ్మల్ని అనాథులుగా విడవను, నేను మిమ్మల్ని అనాథులుగా విడవను, మీ ప్రార్థన నేను అంగీకరిస్తాను. నిజమే అండి, మా జీవితంలో కూడా మరి మేము ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తూ ఉన్నాం. మరి అందరూ ఉన్న మారు మనసు లేనివారు, అసలు అటు బర్త్డేలు అంటే ఎంత ప్రేమ కొందరికి, బర్త్డేలకు ఇచ్చిన విలువ ప్రార్థన కూడికలకు ఇవ్వరండి. ఉంటున్నారా? ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉంటారు, రాబందులు కూడా, రాబందులు కాదు కానీ బంధువులు ఉంటారు. వీళ్ళందరూ కూడా మరి బర్త్డేలకు ఏంటో మరి కొన్ని పెళ్లి రోజులే కానీ, కొన్ని బర్త్డే యానివర్సరీస్ కానీ ఎంతో ఉబలాటం ఉంటుందో. కానీ ప్రార్థనలు ఉన్నాయి, మందిర ప్రతిష్టత ఉంది, మరి చర్చి యానివర్సరీ ఉందంటే చాలా వరకు బంధువులు, స్నేహితులు కొందరు 90% కొన్ని ప్రాంతాలు మనం చూస్తాం కదా, వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన వారి బంధువులు కూడా మరి పెద్దగా ఇష్టపడరు. కానీ బర్త్డే ఉంటే మాత్రం ఉదయం నుంచి కష్టపడతారు. ఏమైనా వింటున్నారా? ఉదయం నుండి కష్టపడతారు. ఈరోజు బర్త్డే, ఈరోజు గ్రాండ్గా జరగాలి. దేవునికి విలువ ఇవ్వట్లేదు. ఏమంటే ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తూ పరిచర్య చేస్తూ మరి నమ్మకంగా ఉంటున్న మా ప్రార్థన ప్రభు ఆలకిస్తూ ఆత్మీయ బిడ్డలను మేము అనుకున్న వాటికంటే, అనుకున్న దానికంటే ఇంకెక్కువగానే దేవుడు ఆత్మీయులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుళ్ళారా, రక్త సంబంధులు దూరమైనా పర్లేదు, మారు మనసు రక్షణ లేనివారు. కానీ ఆత్మీయులు దూరం అవ్వరు, కానీ దూరం చేసుకోకూడదు ఆత్మీయులను. ఆత్మీయులతోనే మన అనుబంధము ఏర్పడాలి బలంగా. చూడండి, ఆయన దిక్కులేని దరిద్ర ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఎవరి ప్రార్థన వైపు? దిక్కులేని వారి వైపు, విలువలేని వారి వైపు ఆయన తిరిగి ఉన్నాడు. ఎందుకంటే వారిని మరి అవమానిస్తుంది లోకం. ఓవైపు ఏమో లోకము సుఖిస్తా ఉంది, ఈ లోకంలో పడి ఆ లోకము, లోక ప్రజలు సుఖిస్తూ సంతోషంగా ఉన్నారు. మరి వీరిని ఓ రకంగా చూస్తున్నారే, మరి వారికి ఎవరు దిక్కు అని అంటే దేవుడే దిక్కు. అలాంటి వారి వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. వారి ప్రార్థన వింటాడంట. అనాథల ప్రార్థన, దిక్కులేని వారి ప్రార్థన. ప్రియమైన దేవులారా, ఎవ్వరు లేరు అని బాధపడమాకు, నీ పక్షాన దేవుడున్నాడు. రెండవది, ఆత్మీయ బిడ్డలు, మీ బంధువులు, మీ చుట్టాలు, రక్త సంబంధులు, మా సొంత అన్నయ్య అండి, అన్నయ్య వెన్నుపోటు పొడిచాడు, అలాంటి వారు ఉన్నా లేకపోయినా, ఉన్నా దానే కదా, ఉన్నా లేకున్నా ఒకటే. మరి ఆత్మీయులు ఉంటారు, ఆత్మీయులు నిన్ను అంటు పెట్టుకొని ఉంటారు. అలాంటి వారితోనే ఉండు. అలాంటి వారిని దేవుడు ఏర్పాటు చేశాడు నీ కొరకు. కాబట్టి ఉదయకాల సమయంలో దిక్కులేని వారి కొరకు, దిక్కులేని వారి వైపు నా ప్రభు తిరిగి వారి ప్రార్థన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు భయపడమాకు, నీ ప్రార్థన నా ప్రభు వినుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, దిక్కులేని వారి వైపు ప్రభు మీరుండి ప్రార్థన ఆలకించే దేవానికి స్తోత్రం. మరి ఈ లోకము మీ కాడ ఏముంది? ఏమి లేదు. మీ జోలికొస్తే మరి మీ తరపున ఎవరు వస్తారు? మీ ఎవరు లేరు. నిజమే, ఎవరు లేరు మా పక్షాన, కానీ మా పక్షాన మా ప్రభు ఉన్నాడు. మా ప్రార్థన ఆలకించి ఆ ప్రభు ఉన్నాడు. ఆయన తలుసుకుంటే మరి ఏదైనా చేయగలడన్నా ప్రభు. ఇదిగో తండ్రి, ఆ వాక్యము మమ్మల్ని బలపరుస్తూ ఉంది. అయ్యా, మీరు మా పక్షాన ఉంటే చాలు ప్రభు, నీకు స్తోత్రం. ఈ వాక్యం ఉన్న ప్రియులను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ రోజంతా మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.